Welcome to Star four T V news. Peddapalli జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున తోట వెంకటేష్ పటేల్ రెండో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలంతా తనకు ఓటు వేసి గెలిపించాలని, గెలిచిన వెంటనే వార్డు అభివృద్ధిని చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. కొంతమంది నాయకులు ఎన్నికల సమయంలో బీరు, బిర్యానీ వంటి ప్రలోభాలతో ఓట్లు కొనుగోలు చేసి గెలిచిన తర్వాత ప్రజల సమస్యలను పట్టించుకోరని ఆయన విమర్శించారు. ఈ ఒక్కసారి తనకు అవకాశం ఇస్తే వార్డులోని డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు, వీధి దీపాలు, అవసరం లేని చెట్ల తొలగింపు, ముఖ్యంగా మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అభివృద్ధి లక్ష్యంగా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే కౌన్సిలర్గా పనిచేస్తానని తోట వెంకటేష్ పటేల్ స్పష్టం చేశారు.
మరి నేను తోట వెంకటేష్ పటేల్ సుల్తానాబాద్ రెండో వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మరి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇన్ని సంవత్సరాలు మరి ఒక బడుగు బలైన వర్గాల కోసం నేను ఎప్పుడైనా పోటీ చేశాను, ఎప్పుడైనా వారి కోసమే నేను పనిచేశాను. అదర్ పార్టీలో కూడా మరి బీఆర్ఎస్ కానివ్వండి, మరి అటు బీఎస్పీ పార్టీ కానివ్వండి, అన్ని పార్టీలో నేను పనిచేసుకుంటూ వచ్చాను. కానీ మరి గుర్తింపు అయితే మరి ఇవరకు కూడా ఇవ్వలేదు. మరి సేవా కార్యక్రమం కానివ్వండి, మరి ఎవరైనా చనిపోతే కానివ్వండి, వాళ్ళు ఎక్కడ ఏం జరిగినా నేను అక్కడికి పోయి వాళ్ళ ఒక సమస్యలను పరిష్కరించాను. అది కాకుండా మరి ఇప్పుడు జరిగే సమాజంలో ఇవాళ గెలవడమే ముఖ్యం కాదండి నా ఆలోచన. గెలవడమే ముఖ్యం కాదు, గెలిపే ముఖ్యం కాదు. గెలిస్తే ఏం చేద్దాం, ప్రజలకు ఏం చేద్దాం, ప్రజలకు సేవ చేసే సత్తా ఉన్నప్పుడే మనం మన గెలుపును మనం గెలిచినట్టు. మరి ఈ రెండో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఇదే వాడకు నేను వండుకుంటా కూడా నేను చాలా ప్రాబ్లమ్స్ కూడా నేను చూశాను. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే కేవలం ఓటు కోసం వచ్చి ఓటేసుకొని మరి ఐదు సంవత్సరాలు మరి కనబడకుండా మరి పోతే ఇవాళ మన వాడ కానివ్వండి, మరి ప్రజల పరిస్థితి కానీ ఎలా ఉంటది ఒకసారి ఆలోచించండి. ఇదే జరుగుతుంది సమాజంలో. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా నేను పనిచేసినప్పుడు నిజాయితీగా పనిచేశాను. ఒక్క రూపాయి తీసుకోకుండా పనిచేసిన వ్యక్తిని నేను, ప్రజల ముందున్న వ్యక్తిని నేను. బీసీ బీసీలు ఎంత మంది ఉన్నారో ఇప్పుడు కూడా మరి సమాజంలో కూడా మరి ఒకసారి రిజర్వేషన్ల గురించి ఆలోచించాలి. మరి బీసీలకు కూడా రిజర్వేషన్లు రావాలి. ఇవాళ బీసీ గెలవాలని మేమందరం కూడా ముందుకు వస్తున్నాం. బీసీ వర్గాలు కూడా ముందుకు రావాలి. మరి ఇప్పుడు జరిగే సమాజంలో ఒక్కటి గుర్తు పెట్టుకోండి, డబ్బుతోనే మనం అన్ని చేయలేము. డబ్బుతోనే అన్ని చేద్దామంటే మరి డబ్బు మనకి ఎప్పుడు ఓసారి ఉంటది, ఓసారి ఉండదు కావచ్చు. కానీ డబ్బుకు ఆశపడి వల్ల మనం ఏం చేస్తున్నాం, మన ఓటును అమ్ముకుంటున్నాం. అది మనం చేసేది పెద్ద పొరపాటు. ఆ డబ్బు మనము కష్టపడితే ఆ డబ్బు కూడా మనకు వస్తుంది. పని చేసి కష్టపడి డబ్బు సంపాదించాలి. కానీ అక్రమంగా ఎంతో మంది మోసం చేసి ఈ రాజకీయ నాయకులు మరి ఇప్పుడు ఇలా ఎలక్షన్లకు వచ్చి మళ్ళా ఓటు అడుగుతుండ్రు, మళ్ళీ మేము మీకు సేవలు చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అందుకే నేను సుల్తానాబాద్ పట్టణంలో రెండో వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు నాకు ఉంటాయని నేను కోరుతూ, మళ్ళా ఇప్పుడు యువత, ఒకవైపు యువత చూడండి, యువతకు మద్యం బీరో బిర్యానీ ఇచ్చి మరి ఆశ చూపి యువత జీవితాన్ని నాశనం చేస్తున్న ఈ రాజకీయ నాయకులు ముఖ్యంగా యువతను నాశనం చేస్తున్నారు. అది నేను దృష్టిలో పెట్టుకొని ముందుకు వస్తున్నాను. ఈరోజు మీరు ఒక్కసారి మీ ఆశీర్వాదం ఇచ్చి నన్ను రెండో వార్డుల కౌన్సిలర్గా గెలిపించేది ఉంటే నేను మీకు మాటల్లో కాదు చేతల్లో చేసి చూపెడతాను. ఇవాళ మురికి కాలువలు చూడండి, ఎన్నో మురికి కాలువలు కానీ, ఇవాళ డ్రైనేజీలు కానివ్వండి, వివిధ వివిధ చెట్లు కానివ్వండి, ఎన్నో సమస్యలు మా రెండో వార్డులు ఉన్నాయి. కానీ ఎవరు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకుంటారు? మనం డబ్బులు తీసుకొని ఓటేసినప్పుడు వాళ్ళ నిలదీసేంత అధికారం మనకు ఉండదు. కావున దయచేసి ఒక్కసారి రెండో వార్డులో మీ తోట వెంకటేష్ పటేల్ తెలుగుదేశం పార్టీ నాకు అవకాశం ఇచ్చింది. మరి అప్పుడు ఒక బీసీగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులైన బిరుదు రాజమల్లన్న గారు మరి బీసీగా మొట్టమొదటిసారి తెలుగు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి ఒక ఎమ్మెల్యేగా గెలిచాడు. చాలా అభివృద్ధి చేశాడు ఆయన కూడా. కానీ ఆయన తర్వాత మళ్ళీ బీసీ ఇవరకు కూడా మరి ఒక బీసీ వచ్చి పోరాటం చేయడానికి ముందుకు రాణిస్తలేరు ఈ రాజకీయ నాయకులు. కేవలం డబ్బే రాజకీయం అనుకుంటున్నారు వీళ్ళు. కానీ నేను ఒక్కటే చెప్తున్నా, డబ్బుతోనే అన్ని కొనలేము. నేను ఒక్కటే చెప్తున్నా, డబ్బుతోనే అన్ని కొనలేము. రానున్న రోజుల్లో నేను అభివృద్ధి బాటలో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నేను కూడా చేశాను గతంలో. అందరికీ తెలుసు తోట వెంకటేష్ పటేల్ అంటే మరి ఆయన ఎలాగా ముందుకెళ్తాడు, సహకరిస్తాడు. ఎక్కడ కానివ్వండి, నేను ఎన్నో స్కూల్లో కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, నేను ఏం జరిగినా అక్కడికి వెళ్ళి నేను వాళ్ళను వాళ్ళ సమస్యలు తెలుసుకొని పనిచేసిన వ్యక్తిని, మీ మధ్యలో ఉండే వ్యక్తిని. దయచేసి ఒకసారి అవకాశం ఇచ్చి నన్ను మీరు కౌన్సిలర్ గెలిపించుకుంటే మీ సదా మీ సేవలో నేను పనిచేస్తూ నిజంగా రానున్న రోజుల్లో ఈ యువతను కాపాడుకోవాలని నా యొక్క విన్నపం. ఎందుకంటే యువత పూర్తిగా తప్పుదారి పడుతున్నారు. కేవలం యువతను చెడగొట్టేది ఈ రాజకీయ నాయకులే అని నేను కూడా మరొకసారి చెప్తూ మరి రానున్న రోజుల్లో మన అభివృద్ధి బాటలు నడుద్దాం, మరి బడుగు బలైన వర్గాల కోసం పనిచేద్దాం, మరి పేదలను మనం కాపాడుకుందాం, మన డెవలప్మెంట్ చేసుకుందాం.
మరి మన వాడను ఒక పరిశుభ్రతంగా ఉంచుకొని మరి రానున్న రోజుల్లో మరి ఇంకా కొన్ని మంచి మంచి కార్యక్రమాలతో మీ తోట వెంకటేష్ మీ ముందుకు వస్తాడని ఒకసారి మీరు నాకు అవకాశం ఇచ్చి మరి రెండో వార్డుగా రెండో వార్డులో భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తే మీకు నేను ఏం చేసి చూపెడతానో అది మీకు ముందు ముందే తెలుస్తుంది. నేను ఎన్నో కార్యక్రమాలు నేను పోటీ చేయక ముందే చేశాను, మీ ప్రజల ముందు నేను అందరికీ కూడా పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు నన్ను ఒక్కసారి గెలిపిస్తే నేను ఇంకా కూడా మంచి మంచి పనులతో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ, మరి ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఒకటే నేను ఆలోచిస్తున్నా, డబ్బులు తీసుకుంటారు, ఓటేస్తారు, కానీ మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా మీ యొక్క సమస్యలను ఆ రాజకీయ నాయకులు మీ దగ్గరికి వచ్చి పరస్పరం చూడరు. కావున ఒక్కసారి ఆలోచించి డబ్బుకు, మద్యానికి, బీరుకో బిర్యానీకో ఆశపడి మీరు ఓటేస్తే మళ్ళీ నేను ఇప్పుడు కూడా నిన్ననే స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఒక్కసారి డబ్బుకు ఆశపడి ఓటేస్తే మళ్ళీ మీరు ఐదు సంవత్సరాలు వెనుకబడిపోతారని కూడా నేను ప్రతి ఓటరు అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు అందరినీ కూడా యువతను ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. నన్ను కాపాడండి, మీ యొక్క సమస్యలను నేను పూర్తిగా ఈ యొక్క కౌన్సిలర్ గా గెలిచి రెండో వార్డులో మీ బాధలను తీరుస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇంత చక్కటి మా మీడియా మిత్రులు కూడా మరి మా ముందుకు వచ్చి ఇలా మా దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళకు కూడా ప్రత్యేక పాదాభివందనం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మరి ముందుకెళ్లాలని కోరుతూ, మరి రానున్న రోజుల్లో ఇదే తెలుగుదేశం పార్టీ మన తెలంగాణలో కొంతమంది అంటుండ్రు ఇది ఆంధ్ర పార్టీ అని. ఆంధ్ర పార్టీ కాదు, ఆంధ్ర పార్టీ కాదు, ఇది తెలంగాణ పార్టీ. ఎందుకంటే ఒకప్పుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. ఇలా హైదరాబాద్ డెవలప్మెంట్ వెనుక కూడా మరి చంద్రబాబు చేసినటువంటి కృషులు ఎన్నో ఉన్నాయి. కానీ అవి ప్రజలకు ఎందుకంటే తెలుసు తెలుగుదేశం పార్టీ అంటే ఏంది. ఒక పచ్చ జెండా, ఒక పసుపు జెండా, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇలా కాంగ్రెస్ కానివ్వండి, మరి ఇతర నాయకులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ జెండాతోనే వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఇది ఆంధ్ర పార్టీ అని. ఇది తప్పు, తప్పుడు ప్రచారాలు చేయొద్దు. ఓటు కోసం మనం ఎన్నో అబద్ధాలు ఆడి మనం ముందుకెళ్తే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కావున మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. దయచేసి రానున్న రోజుల్లో రెండో వారి నుంచి వెళ్ళి కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న మీ తోట వెంకటేష్ పటేల్ గారికి సపోర్ట్ చేయాలని మీ అందరికీ కోరుతూ జై తెలుగుదేశం, జై తెలంగాణ.